నమస్తే, ఎస్ నైన్ టీవీకి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎండి హమీద్ ఆధ్వర్యంలో నాగంపేట గ్రామ బంజారా తండాకు చెందిన టి కమలా సీఎం సహాయ నిధికి సంబంధించిన చెక్కును అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత పదేండ్ల కేసీఆర్ పాలనలో నిరుపేదలకు పట్టించుకున్న నాథుడే లేకుండే అలాంటి దొర అహంకారాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏలుబడిని గమనించిన రాష్ట్ర ప్రజలు చర్మగీతం పాడి కాంగ్రెస్ పార్టీ ప్రజా పాలనకు నాంది పలికారు. కాంగ్రెస్ పార్టీ మాట తప్పదని మడమ తిప్పని ఇచ్చిన మాటకు కట్టుబడి ఆరు గ్యారంటీ పథకాలు ఒక పక్క అమలు చేస్తూ ఇలాంటి బల బడుగు బలహీన నిరుపేదలకు అండగా నేనున్నా అంటూ భరోసా కల్పిస్తున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి సిరిసిల్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అభివృద్ధి దాత కేకే మహేందర్ రెడ్డి కృతజ్ఞతలు హామీ తెలిపారు. జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే నిరుపేద కుటుంబాలకు వెన్నుదన్నుగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, అంతేకాకుండా ఎవరికైనా ఆపద వచ్చిన వెంటనే ఆదుకోవడానికి ముందు వరుసలో ఉండి పనిచేస్తున్న సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ అన్న ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా బీసీ అధికార ప్రతినిధి పరసహన్మండ్లు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నిరుపేదలు సీఎంఆర్ఎఫ్ నిధుల కోసం దరఖాస్తు చేసుకుంటే అట్టి సీఎం ఫండ్స్ ను దోచుకున్న పాలన టీఆర్ఎస్ ప్రభుత్వానిది అంటూ ఘాటుగా విమర్శించారు. కాంగ్రెస్ ప్రజాపాలనలో ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి ఏడు నెలల్లోనే ఎన్నో అభివృద్ధి పనులు, ఎన్నో సంక్షేమాలను ఈ రాష్ట్ర ప్రజల ముందు పెడుతుంటే అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఇటీ కార్యక్రమానికి గంభీరావుపేట మండల అధ్యక్షులు ఎండి హమీద్, జిల్లా ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి, ప్రధాన కార్యదర్శి మూల రామచంద్రారెడ్డి, బీసీ అధికార ప్రతినిధి పరసహాన్ మండ్లు, నాగంపేట గ్రామ శాఖ సంతోష్, మాజీ ఎంపీటీసీ పరశురాములు మరియు నాగభూషణం, మాజీ సర్పంచ్ అక్కపెల్లి బాలయ్య, భూమరాజం, సోషల్ మీడియా గౌరీశంకర్, పిట్ల వెంకన్న, జంగం రాజులు, బంగ్లా రాజు గౌడ్, దేశెట్టి రాజశేఖర్, కొక్కు రాజం, గణేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఏర్పడినటువంటి ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం, పేద బడుగు బలహీన వర్గాల యొక్క జీవితాలను జీవితాల్లో వెలుగులు నింపడానికి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపడతా ఉన్నది. అందులో భాగంగానే ఎవరైతే ఆరోగ్య అనారోగ్య పరిస్థితికి గురై ప్రైవేట్ ఆసుపత్రుల్లో చికిత్స పొంది ఆర్థిక పరిస్థితులకు ఇబ్బంది పడేటువంటి తరుణం లోపల అందించేటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈరోజు నాగంపేట తాండాకి టి కమల గారికి ఈరోజు సహాయం నిధి నుంచి వారికి నగదు మంజూరు కావడం జరిగింది. ఈరోజు వారి ఇంటికి వచ్చి కాంగ్రెస్ పార్టీ నాయకుల మందరం కలిసి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈ మంజూరుకి సహకరించినటువంటి మా అభిమాన నాయకుడు, తెలంగాణ ముద్దుబిడ్డ, ఉద్యమకారుడు కేకే మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా ఆది సీనన్న గారికి, మా ప్రభాకరణ గారికి, మరి ముఖ్యంగా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాబోయేటువంటి రోజుల్లో వారి జీవితాల్లో వెలుగులు నింపడానికి కృతనిశ్చయంతో పనిచేసినటువంటి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రానున్నట్టి రోజుల లోపల ఎవరైనా సరే గత తొమ్మిది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం దాదాపు ఆరోగ్యశ్రీని కా కనుమరుగు చేసి ప్రైవేట్ ఆసుపత్రులకు లబ్ధి చేకూర్చే విధంగా చర్యలు తీసుకున్నప్పటికీ మా ప్రభుత్వం వచ్చిన ఎనిమిది మాసాల లోపట నూట అరవై ఒక కొత్త వ్యాధులను ఆరోగ్యశ్రీలో చేర్చి రెండు లక్షలకే పరిమితమైన ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచినట్టు చరిత్ర మన రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. అదేవిధంగా అవి పోంగా ఎవరైనా ఆరోగ్య పరిస్థితులు ప్రైవేట్ హాస్పిటల్లో చేర్చుకుంటే వాళ్ళందరినీ కూడా ఈ సహాయ నిధి ద్వారా సహాయం చేయడానికి మేము కృతనిశ్చయంతో ఉన్నాం. అదేవిధంగా అందరినీ నయావంచన చేసి అందరినీ టోపీ పెట్టిపోయినట్టు ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం గత ప్రభుత్వంలో దాదాపు లక్ష పైచిలకు దరఖాస్తు చే చేసుకున్నటువంటి లబ్ధిదారులను కూడా టోపీ పెట్టి ఆ పెండింగ్లో పెట్టడం జరిగింది. ప్రభుత్వం ఏదైనా ప్రజలు ఒకటే కాబట్టి ఆ ప్రభుత్వం పెట్టిపోయినటువంటి దరఖాస్తులను కూడా పరిశీలించి వారికి కూడా సహాయ నిధి ద్వారా ఆ దరఖాస్తులను కూడా మొత్తం క్లియర్ చేస్తూ వాళ్ళకు కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా నిధులు మంజూరు చేసుకు చెక్కులు పంపిణీ చేయడం జరుగుతుంది. దురదృష్టకరం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి చెక్కు మంజూరైనటువంటి చెక్కులో ముఖ్యమంత్రి బొమ్మ కింద ఉంటే దాన్ని చింపేసి టీఆర్ఎస్ నాయకులు ఇవాళ వాళ్ళు చెక్కులు పంపిణీ చేస్తా ఉన్నారు చేస్తూ ఉన్నారు. దీన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి చేతుల ద్వారా వారి నిధుల నుంచి వచ్చినటువంటి చెక్కును మీరు చింపేయడం చాలా తీవ్రమైన పరిణామం. మరి అటువంటి చర్యలు పాల్పడకుండా మీరు ప్రభుత్వాలు ఏదైనా సరే మీ మీ హయాంలో పెండింగ్లో పెట్టినటువంటి కూడా మేము తీరుస్తూ ఉన్నామంటే మా యొక్క నిర్ణయం, మా యొక్క ఔదార్యాన్ని ఒకసారి అర్థం చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ, ఇంకెవరైనా కూడా ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం దరఖాస్తు చేసుకోవడానికి స్థానిక మా నాయకులను సంప్రదించి మమ్మల్ని సంప్రదించి సహాయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
సీఎం సహాయ నిధి నుండి నాగంపేట గ్రామం లక్ష్మి నాగంపేట తండాకు సహాయ నిధి రావడం జరిగింది. అది మా తండా రాములు కమల గారికి రావడం జరిగింది. వారికి సీఎం చెక్ను అందించడానికి కాంగ్రెస్ పార్టీ తరఫున మండలాధ్యక్షులు మరియు సీనియర్ నాయకులు అందరు రావడం జరిగింది. దీన్ని మా ఇన్ఛార్జ్ అయిన మహేందర్ అన్న గారి నాయకత్వంలో మరియు అరిసీన్ అన్న గారి నాయకత్వం మరియు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. మన నాగంపేట గ్రామ పరిధిలో గల మన ఎస్టీ తండా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కు మన కమలా గారికి, కమలా రాములు గారికి అందించడం జరిగినది. దీనికి సహకరించిన మన ఆర్ శ్రీనివాస సీనన్న గారికి, మన కేకే మహేంద్రన్న గారికి, మన మండలదశలు ఎండి అహ్మద్ గారికి మన కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ.
మన ప్రభుత్వం వచ్చినాక ప్రజలకు కూడా చాలా నమ్మకం కలిగింది మన మీద, మన పార్టీ మీద, మన నాయకుల మీద. ఎటువంటి ఆపద ఉన్నా ఏదున్నా ఆదుకుంటారన్న మనోధైర్యం వచ్చింది. మనం కూడా ఎక్కడ ఏ ఆపద ఉన్నా మన అందరం కలిసికట్టుగా ఉండి ప్రజలకు సేవ చేయాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు మన రైతు రుణమాఫీ విషయం కూడా పబ్లిక్ బాగా తీసుకెళ్ళాలి. ఎక్కడ బ్యాంక్ ప్రాబ్లం చాలా వరకు ఉన్నాయి. కొంతమంది రేషన్ కార్డులు అంటున్నారు, ఇందిరా మిల్లు అంటున్నారు. అది విడతల వారికి వస్తుందని చెప్పి మనం గడప గడపకు ప్రచారం చేసుకుంటూ మన ఏ విలేజ్ ఆ విలేజ్లో మంచి సైడ్ చూసుకోవాలని కోరుతుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన గ్రామ శాఖ అధ్యక్షుడు సంతోష్ గారికి, ముఖ్య అతిథిగా వచ్చిన మన బీసీ సంఘాల అధ్యక్షుడు మన పరి సన్మాన గారికి, మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి రామచంద్ర రెడ్డి గారికి, మన ఎంపీటీసీ గారికి, మన మాజీ సర్పంచ్ భూమన్న గారికి, మన మన గ్రామశాఖ ముస్తాబ్ అధ్యక్షునికి, మన వివిధ నాయకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్!
ఈరోజు నాగంపేట పరిధిలోని ఈ తండాలో సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించిన లబ్ధిదారులకు చెక్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా వాస్తవానికి చాలా ఖర్చులు అవుతూ ఉంటాయి. హాస్పిటల్ పోతా పోయిన తర్వాత ఖర్చులై అప్పులపాలైన సందర్భాలు కూడా ఉన్నాయి. అందులో బిల్లులకు సంబంధించి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మధ్యలోనే చెక్కులు ఇవ్వడం స్టార్ట్ అవుతూ ఉన్నది. అందులో భాగంగా ఈ మధ్య రెగ్యులర్గా ఈ సీఎం రిలీఫ్ ఫండ్స్ వస్తున్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వము ఇట్లా బీద వాళ్లకు తెల్ల రేషన్ కార్డు ఉండి బీద వాళ్లకు హాస్పిటల్లో ఖర్చు పెట్టి అప్పులు చేసిన తర్వాత మళ్ళీ తీర్చుకున్న ఇబ్బంది ఉన్న సందర్భంలో ఈ విధంగా చిన్నపాటి సహాయమైన వీళ్ళకు ఉప ఉపయోగపడుతున్న దాని మీద ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకున్న ఈ మంచి నిర్ణయం. ఇంత గతంలో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి కూడా మధ్యవర్తులు వాళ్ళు వీళ్ళు చేసుకుంటా వాళ్ళ పేర్ల మీద చెక్కుల మీద పేర్లు బోగస్ పేర్లు పెట్టి డ్రా చేసుకున్న సందర్భం గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఈ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఒక ట్రాన్స్పరెంట్ అంటే పారదర్శకత తీసుకొచ్చి ఎవరు అర్హులో ఎవరు వారు లబ్ధిదారులో వాళ్ళ పేర్ల మీదనే వాళ్ళ అకౌంట్లోనే వచ్చేటట్టు ఆన్లైన్ చేయడం జరిగింది. ఇది ఒక మంచి పరిణామం. ఇలా బోగస్ ఉండదు, ఈ లబ్ధిదారులకే నేరుగా అందుతుంది. కాబట్టి ఇవాళ ఈ ప్రజల పక్షాన రేవంత్ రెడ్డి గారికి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సీఎం రిలీఫ్ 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 ఫండ్తో పాటు మన ఎల్ఓసి కూడా ఈ మండలానికి పెద్ద ఎత్తున రావడం జరుగుతూ ఉన్నది. అందులో మండల శాఖ అధ్యక్షుడు హమీదు కీలక పాత్ర వహిస్తూ ఉన్నాడు. దీన్ని సహకరిస్తున్న మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి మన మహేంద్రన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
నువ్వు ఈడ పెడితే వాయిస్ బరాబర్ రాదు. అంత దగ్గర పెట్టకు, కొంచెం డిస్టెన్స్.